కరీంనగర్ జిల్లాకి కూతవేటు దూరంలో కమాన్పూర్. ఈ కమాన్పూర్లో కొన్ని ఇటుక బట్టీల యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలు ఏవి పాటించకుండా పొలాల మధ్యలో, ఇండ్ల మధ్యలో కూడా ఇటుక బట్టీలు వ్యాపారం నిర్వహిస్తూ ఇక్కడ పొలాలకు కావచ్చు, ఇంటి నివసిస్తున్న గృహాలకు కావచ్చు, ఇక్కడ నుంచి వచ్చే దుమ్ము ధూళితో పంటలకి అనేక రకాల రోగాలు వచ్చి పంటలు దిగుబడి రాకుండా ఎండిపోతున్నాయి అన్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇండ్లకి అతి సమీపంలో కూడా ఇక్కడ ఇటుక బట్టీల ఈ వ్యాపారం అయితే జరుగుతోంది. దీనివల్ల ఏంటంటే ఇంటిలో ఉన్న వారికి కూడా ఎన్నో రోగాలతో ఇక్కడ ఈ ఇటుక బట్టి నుంచి వచ్చే ఏదైతే డస్ట్ ఉందో ఆ డస్ట్ వల్ల వాళ్ళకి రకరకాల వ్యాధులు కూడా వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఏదైతే ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఎంతో కనీస సౌకర్యాలు కూడా లేకుండా ఇటుక బట్టీల యాజమాన్యం ఇక్కడ ఇష్టానుసారంగా వ్యాపారం చేస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. ఇక్కడ కొందరు రైతులైతే ఉన్నారు. ఆ రైతులను వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ రైతులు వాళ్ళ మాటల్లో ఏం చెప్తారు, ఏదైతే ఈ ఇటుక బట్టి యాజమాన్యం వల్ల ఇక్కడ నుంచి వచ్చే డస్ట్ వల్ల వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కనబడుతుంది, ఎలాంటి అసౌకర్యాలు ఎదుర్కొంటున్నారు అనేది కూడా వాళ్ళను నేరుగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీది ఇక్కడ మీ పొలం ఉందా?
ఉంది సార్, ఒకటి ఉన్నది.
మీ పేరేంటి?
శంకరయ్య.
ఏంటి ఇటుక బట్టీల వల్ల మీకు ఎలాంటి నష్టం జరుగుతుంది?
పొలం అంతా ఖరాబ్ అవుతుంది, అంత నష్టం అవుతుంది, రోగాలు బాగా వస్తున్నాయి. మునుపు వచ్చే రోగాల కంటే ఇప్పుడు బాగా ఈ డస్ట్ వారి అంత ఎర్ర బొమ్మ రోగం, ఎంత మందు కొట్టినా ఎంత మందు చల్లినా అది మళ్ళీ వత్తలేదు, మంచిగా వత్తలేదు, అట్నే చచ్చిపోతుంది వరి.
అంతేనా?
అక్కడక్కడ కర్రలన్నీ చచ్చిపోతున్నాయి అక్కడక్కడ మొత్తం.
అంటే ఈ యాజమాన్యానికి మీరు ఎప్పుడు ఇట్లా జరుగుతుందని మీరు చెప్పే ప్రయత్నం చేశారా?
చెప్పినా కానీ అది అట్లనే అది కప్పుకుంటాం ఇది కప్పుకుంటాం అని అంటారు. అది కప్పలేదు ఇది లేదు, గట్లనే దుబ్బలు ఎత్తనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. గాలికి గాలి కూడా కళ్ళల్లో మేము పోంగరాంగా మొత్తం కళ్ళల్లో అంతా దుబ్బ డస్ట్ అంతా వారుతుంది. ఆ బాత్రూమ్లు కూడా లేవు, అంత పక్కన తొవ్వలని డైరెక్ట్ వాళ్ళు కూర్చుంటే కూడా లేవు వాళ్ళు. మొత్తం కంపు వాసన రైలు కొప్పుతుంది, తొవ్వంటి పోతే ఇట్లా కట్టుకొని పోతాం.
అంతేనా?
అంతే. కంపు.
అంటే వీళ్ళకు అంటే ఆ పొలాల మధ్యలోనే వీళ్ళు
ప్లేస్ ఏడ ఇంతంత ప్లేస్ ఉన్నా కానీ కదా దాన్ని మొత్తం వాళ్ళే వ్యాపిస్తూ వాళ్ళే సమర్థిస్తూ ఆ జాగా ప్లేస్ అంతా అంత చండాలంగా వాసన వస్తుంది, అంత కంపులు ఎత్తుంది, అంత లేని ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి అంత.
అంటే మీరు పని చేసుకోవడానికి కూడా
పోవడానికి రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
అంటే పంటల దిగుబడి ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
ఈ నాకు ఇంత నష్టమైనాక ఏం పంట వస్తుంది, ఏం దిగుబడి వస్తలేదు, మొత్తం నష్టం అవుతుంది, లాసు.
అంతేనా?
అంత లాస్ లాస్ అయిపోతుంది. అది సగానికి సగం పీకినాక మాకు ఏం ఫాయిదా, ఏం వస్తలేదు.
సో ఇక్కడ రైతులు తమ ఎంతో కష్టపడ్డప్పటికీ కూడా ఎంతో రెక్కలు ఓడ్చి శ్రమ చేసి ఇక్కడ ఆ పొలాలకు వాళ్ళు ఏదైతే పంటలను పండించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి వచ్చే డస్ట్ వల్ల వీళ్ళ పంటలకు ఎంతో నష్టం జరుగుతుంది అన్నట్టుగా. పెద్ద ఆయన, మీ పేరేంటి?
పోషయ్య.
ఏంటి మీ పొలం ఇక్కడ దగ్గరలోనే ఉందా?
ఈ దీని ముంగడే నాది.
ఏంటి ఎలాంటి అవస్థ
మొత్తం ఈ దుమ్ము వచ్చి అంతా నాశనం అయితే మొత్తం మొన్న 10-15 వేలు పెట్టుబడి పెట్టినా కానీ అటు అయిపోతుంది. అన్న ఇంకా కూలబడుతున్నాయి దుమ్ము కొట్టుకొచ్చి.
ఇది నేను ముందే నడవాలంటే మెల్లగా మెల్లగా వస్తే ఆ బొడ్డు మీద పడ్డా.
కళ్ళు కనబడే కళ్ళ పడే వరకు నడుచుకున్నాం.
ఏం చేసుడు వాళ్ళను? వీళ్ళు పెద్ద సార్లు రాయరి, వాళ్ళని మనం బెదిరియాలంటే మన నుంచి కాదని తప్పుకంటూ కొన్నాం.
అంటే మీరు అడిగే ప్రయత్నం చేసిరా?
ఇవరకు చేయలేదు, ఇప్పుడే ఇక.
అంటే వాళ్ళ నోటీస్ తీసుకెళ్ళలేదు, మీ వల్ల మా పంటలు నష్టం జరుగుతుందని.
ఇవరకు తీసుకోలేదు, ఇప్పుడే గట్లా. అందుకొరకు ఇప్పుడు ఇక
అంటే ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి ఎదుర్కొంటున్నారు మీరు?
ఇదంతా ఇక నెల రోజులు వస్తుంది.
నెల రోజుల నుంచి. అంటే ఈ డస్ట్ వల్ల మీకు దిగుబడి ఏమైనా తక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇయ్యడు పంట లాసే, మొత్తం లాస్, మేము లాస్.
అంతేనా? సో ఇది పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉంటున్న ఏదైతే ఇక్కడున్న పంటలు పండించుకునే ఈ రైతులు, దీని చుట్టుపక్కల ఉండే వ్యవసాయదారులు కూడా వాళ్ళ ఆ మాటల్లో చెప్తున్నట్టుగా ఇది ఈ దుమ్ము ధూళి వల్ల మా పంటలు పూర్తిగా నష్టపోయిన పరిస్థితి ఉంది. మేము ఇంకా ఈసారి పంట మేము పూర్తిగా నష్టపోవాల్సిందే అన్నట్టుగా చెప్తున్నారు. ఏదైతే ఇటుక బట్టీలు అంటే ఇవి గ్రామానికి ఇంత దూరంలో ఉండాలి, ఇండ్లకి ఇంత దూరంలో ఉండాలి, పొలాలకు నష్టం కలగకుండా ఉండాలన్నట్టుగా కొన్ని ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి.
ఎండ అంతా నీళ్ళ వాటర్లో మొత్తం డస్ట్ పడుతుంది.
సో వాటి ఏ నిబంధనలను కూడా పట్టించుకోకుండా ఇక్కడ వీళ్ళు వ్యాపారం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రభాకర్ అన్న నమస్తే.
నమస్తే.
ఏంటి ఇక్కడ పరిస్థితి? మీరు నష్టపోతున్నాను, పంటలు మేము నష్టపోతున్నాము, ఈసారి మొత్తం పూర్తిగా నష్టపోయినట్టే అన్నట్టుగా చెప్తున్నారు. మీ వర్షంలో ఏం చెప్తారు? మీకు కూడా ఇక్కడ పొలం ఉంది, మీరు కూడా వ్యవసాయం చేస్తున్నారు, మీ వర్షంలో ఏం చెప్తారు?
మేము ఇది బట్టి 10 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ బట్టి గురించి మేము అనేక సార్లు కూడా మేము ఫిర్యాదులు చేసినాము. కానీ దాన్ని ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ బట్టి వల్ల ఇప్పుడు ఎండాకాలంలో ఈ బట్టి నుంచి వచ్చే పొగ, దుమ్ము, ధూళి ఏదైతే ఉందో అది పొలంలో పడి ఆ పొలం మొత్తము ఏంటంటే అనేకమైన తెగుళ్ళతోటి తీవ్ర నష్టం జరుగుతుంది. ఇంతకుముందు కూడా గతంలో దీని మీద కంప్లైంట్ చేసినప్పుడు ఎవరు పట్టించుకోకపోతే చాలా నష్టపోయినాం. ఆ గాలి ద్వారా వచ్చే పొగ, ఆ దుమ్ము వల్ల ఆ వరి మొత్తం మాడిపోయి దానికి అనేకమైనటువంటి మందులు కొట్టినా కూడా ఎలాంటి పరిస్థితి లాభం లేని పరిస్థితి ఉంది. అర్ధరాత్రి పూట ఆ బూడిది, ఆ గాలి ఏదైతుందో అది లేస్తే దానివల్ల దారి కనబడక ఇగో పెద్ద మా చిన్నబాబు ఆ రోజు నైట్ పొలంలో పడిపోయిండు. మేము తెల్లారుజామున వచ్చిన తర్వాత చూసినాం. అలాంటి పరిస్థితి ఉంది. ఈ గాలి వల్ల పీల్చుకుంటే చాలా రకాలుగా శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. అలాగే ఈ రాత్రిపూట బయట పెట్టిన ఇండ్ల ముందట పెట్టినటువంటి నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ కుళాయిలలో ఈ గాలి ద్వారా వచ్చిన దుమ్ము ధూళి ఆ నీళ్ళ మీద పూర్తిగా పేరుకొని ఆ నీళ్ళు వాడితే చిన్నపిల్లలకు జలుబు, పెద్దవాళ్ళకు, వృద్ధులకు అనేకమైనటువంటి వ్యాధులు వ్యాప్తి చెందుతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎంత మాత్రం కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మేము అనేక మార్లు వీళ్ళకి మేము హెచ్చరిస్తున్నాం, మీరు దీని మీద ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే మాకు చాలా నష్టం జరుగుతుందని చెప్పి కూడా చెప్పినాం. మేము ఈ బట్టీలకు వాస్తవంగా ఈ బట్టీలకు కూడా ఎలాంటి పర్మిషన్ కానీ ఎలాంటి అనుమతులు కానీ లేవని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. గ్రామ పంచాయతీలో కూడా మేము అడిగినాము, ఇది మాకు దీనివల్ల మాకు మా వాడకు చాలా ఇబ్బంది కలుగుతుంది, మా పొలాలన్నీ నష్టపోతున్నామని చెప్పి మేము గ్రామ పంచాయతీలో కూడా మేము సెక్రటరీ గారిని కలిసి కూడా అడిగితే ఈ యొక్క ఇటుక బట్టికి ఎలాంటి అనుమతులు లేవు అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఇటుక బట్టీలకు అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించుకుంటూ కూడా మేము అడిగితే మమ్మల్నే బెదిరించేటువంటి ప్రయత్నం కూడా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే, మీరు అంటే మీరు ఫిర్యాదు చేశామన్నారు కదా, ఎలాంటి ఏ అధికారులకు ఫిర్యాదు చేశారు, వాళ్ళు ఏమంటున్నారు?
అవును, మేము ఇంతకుముందు కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేశాము, ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేశాము, అలాగే మైనింగ్ వాళ్ళకి ఫిర్యాదు చేశాము, ఈ లేబర్కు కమిషనర్ గారికి కూడా ఫిర్యాదు చేశాము. ఈరోజు కూడా మేము రామగుండంలో ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా మేము ఫిర్యాదు చేసి వచ్చాము.
అంటే వాళ్ళు ఏమంటున్నారు? అంటే దీని గురించి అంటే సమస్య సాల్వ్ చేస్తామంటున్నారా, ఏమన్నా యాక్షన్ తీసుకుంటామంటున్నారా? అంటే
మీ ఫిర్యాదు ఇచ్చారు కదా, ఇప్పుడు మేము దీని మీద సమస్య సాల్వ్ చేసే విధంగా మేము పరిష్కారం చూపెడతామని చెప్పి కూడా వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. కానీ మేము మొన్న 3 తారీఖు నాడు ఇచ్చిన ఫిర్యాదు వల్ల అయితే ఇప్పటివరకు అయితే రెస్పాన్స్ అయితే ఏం లేదు. ఈరోజు రామగుండంలో ఉన్నటువంటి మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఈరోజు ఇవ్వడం జరిగింది. రైట్, ఇది ఈ బట్టి పేరు పీవీహెచ్ ఇటుక బట్టి. ఇది ఆంధ్ర సెటిలర్స్ వెంగళరావు అని చెప్పేసి ఇది బట్టి ఓనర్ గారు.
అంటే ఇది ఇక్కడ ఈ వ్యాపారం చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇక్కడ బట్టి ఉండి ఒక 10 సంవత్సరాల నుంచి నడుస్తుంది. గత 10 సంవత్సరాల నుంచి బట్టి నడుస్తుంది.
అంటే 10 సంవత్సరాల నుంచి కూడా మీరు
వీళ్ళు మేము అనేక సార్లు మేము దీని మీద వాళ్ళని అడిగినాం. ఏదైతే ఆ బూడిద ఉందో దాని మీద బూడిద లేవకుండా కవర్లు కానీ ఏమైనా కప్పండి అని కూడా మేము చెప్పినాం. దాన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. మీకేమవుతుంది, మీ పొలం లేదుగా, మీ లీజుకు తీసుకున్నాం అని చెప్పి కూడా మా మీద కూడా మమ్మలను భయపెట్టే ప్రయత్నం కూడా వాళ్ళు చేసిన సందర్భాలు ఉన్నాయి. మీ బట్టి పక్కన ఉండ మా పొలం ఏదైతుందో ఆ పొలానికి పోవడానికి వెళితే కూడా ఈ బట్టీలకు రావద్దు, మీరు ఇటు ఎందుకు వస్తారు అని చెప్పి కూడా మమ్మలను రానియకుండా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే స్థానికంగా ఏదైతే వ్యవసాయం చేసుకునే మిమ్మల్ని కూడా బెదిరింపులకు గురి చేస్తారంటున్నారు.
మమ్మల్ని కూడా బెదిరింపులకు గురి చేస్తున్నారు.
సో
అట్లా ఇక్కడ పనిచేసే అటువంటి లేబర్లు ఎవరైతున్నారో వాళ్ళకు కనీస సౌకర్యాలు, మరుగుదొడ్లు కానీ వాళ్ళకు స్నానపు గదులు కానీ ఎలాంటి ఏర్పాటు చేయలేదు. దానివల్ల కూడా వాళ్ళు రోజు మేము పొలానికి వచ్చే సందర్భంలో ఉదయం పూట వాళ్ళు బహిర్భూమికి వచ్చి ఆ మహిళలు, పిల్లలు, వృద్ధులు అందరూ వచ్చి కూడా చాలా అసభ్యకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక్కడ మొత్తం బహిర్భూమిలో వాళ్ళు మలమూత్ర విసర్జన చేయడం వల్ల కూడా మాకు చాలా దానివల్ల కూడా అనారోగ్య పాలవుతున్నాం మా వాడకు సంబంధించినటువంటి ప్రజలంతా.
ఇది పరిస్థితి. అంటే ఇక్కడ కనీస నిత్యావసరాలు కూడా లేకుండా ఇక్కడ లేబర్ పని చేస్తున్నారు. మాకు ఈ దుమ్ముతో ఏదైతే పంటలు నష్టపోవడమే కాకుండా మాకు ఏదైతే వ్యవసాయానికి కోసం మేము పనుల కోసం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అక్కడ ఏమాత్రం మాకు సౌకర్యంగా ఉండటం లేదు అంటూ మాట్లాడుతున్నారు ఇక్కడ స్థానికంగా ఉన్న రైతులు. సో దీనిపై గతంలో కూడా అనేక సార్లు ఇక్కడ అధికారులకి, పొల్యూషన్ బోర్డు అధికారులకి, స్థానికంగా ఉన్న అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది అంటూ మాట్లాడుతున్నారు. సో దీనిపైన వెంటనే అధికారులు తగు చర్యలు తీసుకుని ఇక్కడ ఉన్న రైతులకు న్యాయం చేయాలి. ఎందుకంటే మనది రైతు ప్రభుత్వం అంటూ ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి. కానీ రైతులకు ఇక్కడ స్థానికంగా చూస్తే రైతులు ఎంత అవస్థ పడుతున్నారు, వాళ్ళ అవస్థలను గుర్తించి వాళ్ళకు న్యాయం చేయాలి. మరియు ఏదైతే వ్యాపారులు ఉన్నారో వాళ్ళు నిబంధనల ప్రకారం వ్యాపారం చేసుకోవాలి. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ అంటూ వీళ్లకు వ్యాపారస్తులకు యాజమాన్యానికి సూచించాలంటూ మనకు తెలుస్తోంది. సో చూస్తూనే ఉండండి.